Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము ఈ వీడియోలో కోయట్లో ఈరోజు బంగార ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్లో క్లిక్ చేసి దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోయట్లో దినారే బంగార ధర తెలుసుకోవచ్చు ఇరవై నాలుగు క్యారెక్టర్ బంగారం ఒక గ్రామ్ వచ్చి ఇరవై ఎనిమిది దినాల ఆరు వందల యాభై పీల్స్ అయితే ఉంది ఇరవై రెండు క్యారెక్టర్ బంగారం చూసుకుంటే కనుక ఒక వచ్చి ఇరవై ఆరు దినాల రెండు వందల ఎనభై పీల్స్ అయితే ఉంది ఇరవై ఒక్క క్యారెక్టర్ బంగారం చూసుకుంటే గనుక ఒక వచ్చి ఇరవై ఐదు దినాల యాభై పీల్స్ అయితే ఉంది పద్దెనిమిది క్యారెక్టర్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై ఒక్క దినారు నాలుగు వందల పీల్స్ అయితే ఉంది చూసారు కదా ఫ్రెండ్స్ ఈ రోజు కోయట్లో బంగారు ధరలు ఎలా ఉన్నాయో మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ మీ బంగారు ధరలు అనేది మన ఇండియాలో పెరిగితే ఇక్కడ కూడా పెరుగుతుంది ఫ్రెండ్స్ కాకపోతే అక్కడికి ఇక్కడికి పది గ్రాముల మీద కొద్దిగా డిఫరెన్స్ అయితే ఉంటుంది రేటు తక్కువగానే ఉంటుంది ఓకే ఫ్రెండ్స్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్